నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. విజయవాడ నగరంలో హీరో చియాన్ విక్రమ్ సందడి చేశారు. తంగలాన్ చిత్రం ప్రమోషన్ లో భాగంగా నగరంలో ఒక హోటల్లో చిత్ర యూనిట్ మీడియా సమావేశంలో మాట్లాడారు. విజయవాడ వచ్చి ఫస్ట్ బాబాయ్ హోటల్లో టిఫిన్ చేశాము, అద్భుతంగా ఉందని హీరో విక్రమ్ తెలిపారు. ఆగస్టు 15 తంగలాన్ చిత్రం వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుందని, 5 భాషల్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నామన్నారు. ఒక కొత్త క్యారెక్టర్ లో ఈ చిత్రం ప్రేక్షకులను కనిపిస్తోందన్నారు. ఇక దర్శకుడు పా రంజిత్ ఈ చిత్రాన్ని ఎంతో కష్టపడి తీశారన్నారు. చిత్రంలోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందన్నారు. శివపుత్రుడు, అపరిచితుడు, ఐ నాన్న చిత్రాలను తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారన్నారు. తంగలాన్ చిత్రాన్ని కూడా తెలుగు ప్రేక్షకులు ఆదరించాలని కోరుతున్నామన్నారు.
Symbol sir, symbol, victory symbol. అయితే ఇలా sir. Okay sir, super.
She had a tough time character చేయడానికి, because అసలు ఆ అమ్మాయికి ఫైటింగ్ రాదు. క్యారెక్టర్ చూస్తే డైరెక్టర్ వచ్చారు, పెయింటింగ్ ఇంటర్ వేశారు రెడ్ కలర్లో అండ్ డ్రెస్ అన్ని వేసి బ్యూటిఫుల్. ఆ క్యారెక్టర్ పేరు ఆర్తి, కరెక్ట్గా ఖచ్చితంగా ఉండాలంటే డిసైడ్ చేశారు. కానీ ఫైట్, అన్ని సీన్స్ ఫైట్ ఉంది అమ్మాయికి. చాలా కష్టపడి she couldn't do it. ఒక 10 రోజులు ట్రై చేశాము. తర్వాత డైరెక్టర్ ఏంట్రా ఏం చేయాలి అంటే we had a problem and ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది. ఆ 1 మంత్లో రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్గా స్టిక్తో ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ వస్తున్నప్పుడు అమ్మాయి బ్రూస్లీ తల్లి లాంటివి వచ్చింది. Full fight and full జోష్ and we were very shocked. So hats off to Malavika for that effort. Parvati again, ఈ అందరికీ జరిగిన చిల విషయాలు ఈ పిక్చర్లో ఉన్నాయి. కానీ ఇది అది గురించి ఇప్పుడు 12 ఇయర్స్ స్లేవ్ అని ఉంది కదా ఇన్ ఇంగ్లీష్లో, అంత సాడ్నెస్ డిప్రెసివ్ ఇది కాదు. ఇది కొంచెం అడ్వెంచర్ ఉంది, కొంచెం ఫ్యాంటసీ ఉంది, కొంచెం యాక్షన్, రొమాన్స్. రొమాన్స్ అంటే ఇప్పుడు నాకు పార్వతి గారు నా భార్య. దీంట్లో మేము ఇద్దరికి 5 పిల్లలు ఉన్నారు. 5. First already is in, he can have a child. ఆయనకి 23 ఇయర్స్ అయింది, లాస్ట్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఏమో. సో ఈ 5 పిల్లల తర్వాత రొమాన్స్ ఉంది. లైక్ అది చాలా నాకు అసలు 5 పిల్లల ఆదిలో ఓకే ఫస్ట్ నేను చూసి I was thinking okay interesting, కానీ వాళ్ళిద్దరికి బోరింగ్ కాదు లైఫ్. అక్కడ కూడా ఒక రొమాన్స్, బట్ రొమాన్స్ ఏంటంటే ఒక violent raw type of romance. Do women like violent?
About the water when I arrived.
చేయి కడవ, I mean wash చేయాలి కదా. సో నేను నీళ్లు అడిగాను, ఈయన కొంచెం లేట్గా వచ్చాడు, ఆ బోల్ వచ్చింది, నేను చూశాను. అసలు లేట్రా ఇక్కడ కష్టం ఏంటంటే అది తాగాలి ఫస్ట్, తర్వాత ఈయన ఇంత పెద్ద అండ్ ఇది ఎలా ఇంత పెద్ద బోల్ రెడీ అయ్యాడు ఏంట్రా అని, కానీ ఓకే ఇది కూడా చేయాలి అని స్టార్ట్ కాదండి కానీ చేయడానికి.
For us. మీరు శివపుత్రుడు చూశారు, అపరిచితుడు, ఐ, నాన్న, అన్ని పిక్చర్స్లో నేను కొత్తగా ఏదో ట్రై చేస్తాను. అట్ the same time ఒక ఆడియన్స్ కోసం ఏదైనా దాంట్లో ఉంది to get them excited or move చేయడానికి ఏదైనా విషయాలు ఉంది. ఈ పిక్చర్ అలాంటి, please silence please, I'm so sorry. ఈ పిక్చర్, because నేను మర్చిపోతాను మరి. ఈ పిక్చర్ చాలా మీరు చూసారు కదా, సాంగ్స్, ట్రైలర్ అన్నీ రా, కానీ ఆ రానెస్లో ఒక కమర్షియల్గా ఫైట్, రెగ్యులర్ ఫైట్ డాన్స్ కాదు, బట్ ఇమోషన్స్ యాక్చువల్లీ ఫుల్ పూర్తిగా మూవీ పూర్తిగా fully it is about emotions. And Ranjith is a very good creator. ఆయన ఎప్పుడు ఆ పిక్చర్ చేస్తే ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్తున్నారు. అండ్ ఇది అలాంటి జస్ట్ లైక్ సార్పట్ట పరంపర మీరు చూసారు కదా, it's about boxing. కొత్తగా ఉంది, ఏంట్రా అది ఈ లోకం ఇలా ఉందండి అంటే అందరికీ ఒక ఫీలింగ్ వచ్చింది. కానీ ఓకే, లేదు ఏమో ఒక చట్నీ, కారంగా చట్నీ ఉంది. తర్వాత ఈ చిల్లీ పౌడర్ కదా తమిళ్లో కారపొడి, ఇక్కడ కారపొడి, కారపొడి, తర్వాత స్వీట్గా ఒక చట్నీ ఉంది, బట్ సాంబార్ లేదు. సో అది మాత్రం నేను మిస్ చేశాను. కానీ బట్టర్లో ఏమో ఆర్ట్ వర్క్ అన్నీ చేసి ఈ దగ్గర చెప్పాను, మీ పేరు రాశారండి అన్నారు. ఎనీవే క్షమించండి. Yeah, so so Danny, so Danny బాగా చేశారు. He was really sweet words. అందరికీ నమస్కారం. బాగున్నారా? ఎస్ అండి. అసలు నిద్ర లేదు, చాలా రోజైంది. Vijayawada is beautiful. నాకు అసలు నేను మాళవిక గారితో చెప్పాను, అపరిచితుడు వస్తున్నప్పుడు చెప్పారు విజయవాడలోనే బెస్ట్ కలెక్షన్ వచ్చింది అప్పుడు ఆ పిక్చర్కి. అప్పుడు ఫుల్ ఆంధ్రాలో ఇదే బెస్ట్ కలెక్షన్ అన్నారు. So I was always very
బాబాయ్ హోటల్లో టిఫిన్ ఎలా ఉంది?
Very nice. నేను ఎప్పుడూ డయట్లో ఉన్నానండి, ఎప్పుడు. ఇవాళ నో డయట్. ఏంటంటే ఇడ్లీ అంత సాఫ్ట్గా ఉంది. ఇడ్లీ సో సాఫ్ట్. ఏమో బట్టరు గిట్టరు, forget it, give it me. అది ఇంకో 2 ప్లేట్ ఇడ్లీ అసలు ఎవరు దగ్గర చెప్పొద్దు. 2 ప్లేట్ ఇడ్లీ. ఏంటమ్మా? అదే చాలా సాఫ్ట్, కానీ సాంబార్ లేదు. సాంబార్ ఉండాలి కదా, ఎందుకు అది మాత్రం కొంచెం చెప్పండి, ఆయన కొంచెం చెప్పండి ప్లీజ్. సాంబార్ చట్నీ ఉంటే ఇంకా బాగుంది.